జై శ్రీకృష్ణ. కృష్ణ చరితము మధుర సుధాభరితము. భగవద్బంధువులారా, జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుని చరణారవిందములకు అత్యంత భక్తి పారవశ్యంతో నమస్కరిస్తూ శ్రీమన్నారాయణీయంలోని ఒక అద్భుతమైన శ్లోకంతో ఆ శ్రీకృష్ణ భగవాన్ని స్తుతిస్తూ మన కొత్త అంశాన్ని ప్రారంభిద్దాం. భవద్భక్తి స్ఫీతా భవతు మమ శైవ ప్రశమయేత్ అశేష క్లేశౌఘం నఖలు హృది సందేహ కణికా నచేద్వ్యాసస్తోక్తిస్తవ చ వచనం నైగమవచో భవేన్మిథ్యా రధ్యా పురుషవచన ప్రాయం అఖిలం. ఈ శ్లోకం యొక్క అర్థాన్ని మనం పరిశీలించినట్లయితే మనకి ఒకటి స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ కవి భక్తి యొక్క ప్రాశస్త్యాన్ని ఎంత బాగా చెప్పాడో చూడండి. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, ప్రభు, నాకు నీ పట్ల కలిగిన దృఢమైన భక్తి నా సకల కష్టాల్ని హరిస్తుంది. దాని గురించి నా మనసులో ఏమాత్రం సందేహం లేదు. అట్లు కానిచో వ్యాసమహర్షి భగవద్భక్తి గురించి చెప్పిన వాక్కులన్నీ కూడా వ్యర్థములవుతాయి. అలానే వేదాల్లో చెప్పబడిన విషయాలన్నీ కూడా అసత్యములవుతాయి. ఇంకా వీధుల వెంట తిరిగే వారి వ్యర్థపు మాటలతో సమానమవుతుంది. కాబట్టి భగవంతుడి పట్ల మనకి అచంచలమైన దృఢమైన భక్తి ఉన్నట్లయితే ఆ దేవదేవుడే మనకి కొండంత అండగా ఉండి కంటికి రెప్పలాగా మనల్ని ఎప్పుడూ కాపాడుతాడు. ఆయనే అన్నీ చూసుకుంటాడు. సమస్త పాపాలను తొలగించి కైవల్య పదానికి మార్గం సుగమం చేస్తాడు అని దీని యొక్క అర్థం. అయితే పోయిన వారం మనం నృగమహారాజు చరిత్ర, శ్రీకృష్ణుడు అతనికి శాప విమోచనం కలిగించడం, ఆ కథ యొక్క ఫలశ్రుతి చక్కగా తెలుసుకున్నాం కదా. అయితే మరి ఈరోజు అంశంలో మనం చూడబోయేది ఏమిటంటే, శ్రీకృష్ణ బలరాముల ముద్దుల చెల్లెలైన సుభద్రాదేవి యొక్క పరిణయ విశేషాలు ఏమిటో చూద్దాం. ఇక్కడ శ్రీకృష్ణుడి లీల, ఆయన ప్రణాళిక ఏమిటో కూడా చక్కగా చూద్దాం.
క్లుప్తంగా చెప్పాలంటే శ్రీకృష్ణ బలరాముల చెల్లెలైన సుభద్రను బలరాముడు దుర్యోధనుడికిచ్చి వివాహం చేయాలని సంకల్పిస్తాడు. ఈ సంకల్పానికి వసుదేవుడు, శ్రీకృష్ణుడు అస్సలు ఒప్పుకోరు. అయినప్పటికీ బలరాముడు సుభద్రను దుర్యోధనుడికిచ్చి వివాహం చేయాలని పట్టుబడతాడు. ఆ సమయంలో అర్జునుడు తీర్థాటన చేస్తూ ప్రభాసక్షేత్రం అనే ప్రదేశానికి రావడం జరుగుతుంది. అర్జునుడు సుభద్ర అందచందాలకు లోనై ఎలాగైనా ఆమెనే వివాహం చేసుకోవాలనే తలంపుతో ఒక త్రిదండి వైష్ణవ సన్యాసి వేషం ధరిస్తాడు. త్రిదండి అంటే మనకు తెలుసు కదా, అదే మనోవాక్కాయ కర్మలతో, అంటే మనస్సు, వాక్కు, దేహం అనే మూడు దండములను, అంటే మూడు కర్రలను సంఘటితం చేసి ఒకటిగా కలిపి పట్టుకోవడమే. ఈ దండాన్ని ధరిస్తూ దేశాటన చేస్తూ భగవత్ సేవ చేసేవారిని త్రిదండి స్వాములను అంటారు. వీరు నాలుగు నెలల పాటు చాతుర్మాస దీక్షను ఒకే చోట ఉండి పాటిస్తారు. ఈ రకంగా సన్యాసి వేషంలో ఉన్న అర్జునుడు నాలుగు నెలల పాటు ద్వారకా నగరంలోనే ఉండి శ్రీకృష్ణుని చొరవతో సుభద్రను చాకచక్యంగా పరిణయమాడతాడు. అయితే మనం కథలోకి వెళ్దామా? సరే, భాగవత శ్రవణాన్ని శ్రద్ధగా ఆసక్తిగా ఉంటున్నాడు పరీక్షిత్ మహారాజు. మరి యోగీశ్వరుడైన శుకమహర్షిని పరీక్షిత్ మహారాజు ఈ విధంగా ఉత్సుకతో అడుగుతున్నాడు. ఓ మునీశ్వర, అర్జునుడు శ్రీకృష్ణుని చెల్లెలు సుభద్రను పరిణయమాడిన సన్నివేశం నాకు వివరంగా చెప్పండి. అప్పుడు శుకమహర్షి సుభద్రా పరిణయం గురించి ఇలా చెప్తున్నాడు. అర్జునుడు పూర్వం తీర్థయాత్రకు బయలుదేరి ఉత్సాహంగా ప్రభాస తీర్థం అనే పుణ్యక్షేత్రానికి చేరుకున్నాడు. అప్పుడు బలరాముడు సుభద్రను దుర్యోధనుడికిచ్చి వివాహం చేయాలనుకుంటున్న విషయం అర్జునుడు విన్నాడు. ఇక ఎలాగైనా సుభద్రను చూడాలని ఉబలాటం కలిగిన అర్జునుడు ఒక సన్యాసి వేషం ధరించాడు. ద్వారకా నగరం చేరుకున్నాడు. అక్కడి ప్రజలు అర్జునుడికి సేవలు సత్కార్యాలు చేసి మిక్కిలి భక్తితో సేవించసాగారు. తన కోరిక నెరవేర్చుకోవడం కోసం చాతుర్మాస దీక్ష పట్టి ఆ ద్వారకా నగరంలోనే కొంతకాలం ఉండిపోయాడు అర్జునుడు. ఇది తెలిసి బలరాముడు అర్జునుడిని భోజనానికి ఆహ్వానిస్తాడు. బలరాముడికి అర్జునుడి కపట వేషం తెలియదు. అతడు సన్యాసిగా మెలుగుచున్న ఆ అర్జునుడిని చూసి తన మందిరానికి తీసుకుని వచ్చాడు. అలా బలరాముడు భక్తితో అర్జునునికి భిక్ష సమర్పించడం కోసం తనని ఆహ్వానించి భక్తితో చక్కగా పూజించాడు. ఆ మాయా తాపసి అక్కడే ఆరగిస్తూ కొన్ని రోజుల పాటు ఉన్నాడు. అప్పుడు బలరాముడు అర్జునుడికి రుచికరమైన వంటలతో విందు ఏర్పాటు చేసి తానే స్వయంగా వడ్డించాడు. భోజనం చేస్తున్న సమయంలో సుభద్రనే చూస్తున్నాడు అర్జునుడు. ఆమె పట్ల ప్రేమతో కనులు విప్పారాయి. అర్జునుని సమక్షంలో మన్మధుని సమ్మోహనాస్త్రంలా ఉన్న సుభద్ర అటు ఇటు విహరిస్తున్నది.
జలరుహ పత్రనేత్రు అనుసంభవ చారు వధూలలామ సల్లలిత విహార విభ్రమ విలాసములాత్మకు విందుసేయ న బలరిపునందనుండుగని భావజ సాయక బాధ్యమాన విహ్వల హృదయాబ్దుడై నిలిపే న తరుణీమణియందు చిత్తమున్. సుభద్ర పద్మాక్షుడైన ఆ శ్రీకృష్ణుడి చెల్లెలు, బహు అందమైనది. అలా సుభద్ర అతని సమీపంలో సంచరిస్తున్న సమయంలో ఆమె సుందర సుకుమార వయో రూపలావణ్యం తన చిత్తానికి హత్తుకుంది. ఆ ఇంద్రతనయుడైన అర్జునుడు ఆమె విడిచిన మన్మథబాణాలకు గురై ఆమెపై మిక్కిలి మనసు పడ్డాడు. మరి అర్జునుడు కూడా పరమ సౌందర్యవంతుడే కదా, మంచి శరీర సౌష్ఠవం కలిగిన వాడు. ఆమె కూడా అతన్ని చూసింది. ఇలా ఇద్దరి మనసులు కలిశాయి. దేవేంద్ర తనయుడు, స్వచ్ఛమైన యశో విరాజితుడు, నిర్మల హృదయుడు, మానిని మనోహరుడు అయిన అర్జునుణ్ణి చూసి సుభద్ర మరుని శరపరంపరకు లోనై కలవరపడింది. సిగ్గు, మురిపము, మోహము ఎక్కువై అవి ఆ తరుణీమణి చూపుల్లో ప్రతిఫలిస్తున్నాయి. ఇంకా సాంద్ర శరశ్చంద్ర చంద్రికా స్ఫూర్తిచే రాజిల్లు పూర్ణమా రజని ఓలే, పూర్ణేందు బింబావతీర్థమై ఇలమీద భాసిల్లు హరిణ డింబంబు ఓలే, సులలిత మేఘమండనమును నెడబాసి వసుధ గృమ్మరు తటిద్వల్లి ఓలే, మాణిక్య రచిత సన్మహిత చైతన్యంబు పొందిన పుత్తడిబొమ్మ ఓలే, లలిత విభ్రమ రుచి కళాలక్షణంబుల వసగ రూపైన శృంగార రసము బోలే, అర్ధ జరించుచున్న పద్మాయతాక్షి ప్రకట సద్గుణ భద్ర సుభద్ర చూసి. శరత్కాలంలో పండు వెన్నెలతో నిండి ఉన్న పున్నమి రాత్రి వలె నిండు చంద్రబింబం నుంచి నేలకు దిగివచ్చిన లేడిపిల్లలాగా, మేఘమండలాన్ని వదిలి మేదిని మీద వివరించే మెరుపుతీగలాగా, నవరత్న దీప్తులతో నూతన చైతన్యం సంతరించుకున్న బంగారు బొమ్మలాగా, హావభావ విలాసాలతో రూపుదాల్చిన శృంగార రసాన్ని పోలి పద్మాల వంటి విశాలమైన నయనాలతో విహరిస్తున్న చూడ చక్కని సుగుణాల రాశి సుభద్రను చూశాడు అర్జునుడు. ఈ విధంగా సుభద్రార్జునులు పరస్పరం గాఢంగా ప్రేమించుకున్నారు. అనురాగాలు అతిశయించి ఆపుకోలేని ఆవేశంతో క్రింద మీద అవుతున్నారు. సరే, ఇది ఇలా ఉండగా ఒకసారి సుభద్ర దేవతా మహోత్సవానికి ఆలయ దర్శనార్థమై అంతఃపురం బయటికి వచ్చి అలా నగరంలోకి వచ్చింది. అదే సమయంలో అర్జునుడు ఆ అవకాశాన్ని వినియోగించుకుని కృష్ణుడు దేవకీ వసుదేవుల అనుమతి పొంది సుభద్ర వెనుక వెళ్ళి ఆమెని అపహరించాడు. ఆమెను రథం మీద కూర్చుండి పెట్టుకుని వేగంగా వెళ్ళిపోయాడు. అది చూసిన యదుసూరులు అతన్ని ఎదుర్కొన్నారు. ఎదురొచ్చిన సైనికులను మట్టుపెట్టాడు అర్జునుడు. ఇంద్రతనయుడు తన గాండీవాన్ని ఎక్కువెట్టి భీకర శరపరంపరలతో వారిని నిరోధించి ఇంద్రప్రస్థానికి చేరుకున్నాడు.
సరే, ఈ వార్త విన్న బలరాముడు ప్రళయకాల అగ్నిహోత్రుల్లా ఆగ్రహోదగ్రుడై మండిపడ్డాడు. కానీ శ్రీకృష్ణుడు అర్జునునికి ఎప్పుడూ అనుకూలుడే కదా. అందుకే ఆ పరమాత్ముడు తన బంధుమిత్రులతో కలిసి బలరాముని పాదపద్మాలకు మ్రొక్కి అర్జున్ని విడిచిపెట్టమని వేడుకున్నాడు. శ్రీకృష్ణుడు బలరాముని శాంతింపజేయగానే అక్కడి బంధువులు కూడా అతని పాదాలకు నమస్కరించి మృదుమధుర వచనాలతో సుభద్రార్జునుల పరిణయానికి అంగీకరించేలా ప్రార్థించారు. సుభద్ర కూడా అర్జునునిపైనే అనురక్తి కలిగి ఉన్నదని బలరాముడికి నచ్చజెప్పాడు శ్రీకృష్ణుడు. ఇంకా తన చెల్లెలు సుభద్ర అర్జున్నే పెండ్లాడగోరిందని తెలిసి బలరాముడు కూడా ఎంతో ఆనందపడ్డాడు. దాంతో బలరాముడు కోపం వదిలి మిక్కిలి ప్రసన్నుడయ్యాడు. తర్వాత కరులందేరులను ఉత్తమ హరులన్ మణిహేమ భూషణాంబర కృత్యోత్కర దాసిగా జనంబులన్ ఆరణమ్ముగనిచ్చి పంపే అనుజకు ప్రీతిన్. మరి బలరాముడు ప్రీతిగా ఆరణంగా ఏనుగులు, రథాలు, మేలుజాతి అశ్వాలు, వస్త్రాలు, రత్నాభరణాలు, బంగారు భూషణాలు, దాసీదాస జనాలు సుభద్రకి పంపించాడు. మరి పరమాత్ముడు లోకేశ్వరేశ్వరుడైన ఆ శ్రీకృష్ణ భగవానుడు చేసిన లీలలు, సత్కార్యాలు అసంఖ్యాకం. ఈ విధంగా శ్రీకృష్ణ భగవానుడు మానుష రూపంలోనే ఉంటూ ఆర్తజనపరాయణుడై, భక్తవత్సలుడై అడుగడుగునా తన వారిని ప్రేమిస్తూ రక్షిస్తూ తన దివ్యమైన లీలలను ప్రదర్శిస్తూ ఉండేవాడు. ఆ శ్రీకృష్ణుని లీలలను, వైభవాలను, ఆయన తత్వాన్ని మనం లేశమాత్రమైనా తెలుసుకున్నందుకు ఆ భక్తవత్సలుడైన శ్రీకృష్ణ పరమాత్మ తన కృపాకటాక్ష వీక్షణంలో మన మీద కూడా తప్పక ప్రసరిస్తాడని ఆశిస్తూ ఆ శ్రీకృష్ణ భగవాన్ని దివ్యమంగళ రూపాన్ని వచ్చే వారం దాకా మనసు నిండా నింపుకొని ఆయన్ని స్మరించుకుంటూ మనసు పులకరింపజేసుకుంటూ మళ్ళీ మనం మరొక కొత్త అంశంతో వచ్చే వారం కలుద్దామా? సర్వే జనా సుఖినో భవంతు. అంతవరకు సెలవు. మీ Ravipati Ramakrishna. జై శ్రీకృష్ణ.